Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే DSC 2024కు సంబంధించి వేకెన్సీ లిస్ట్ అనేది గవర్నమెంట్ వారు ఇతర విద్యాశాఖ అధికారుల నుంచి అడిగినప్పుడు వారు అందిస్తున్న సమాచారాన్ని ఈ యొక్క వీడియోలో పొందుపరిచే అవకాశం ఉందండి. సో కాబట్టి ఈ వీడియో మీకు చాలా ఉపయుక్తకరంగా ఉంటుంది. ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉండబోతా ఉన్నాయి రేపు డిఎస్సిలో అనే విషయాన్ని మనం గమనించుకోవచ్చు. అలాగే పోస్టులు తక్కువైనప్పుడు ఏ విధంగా చేయాలనే ఆ విషయాన్ని కూడా ఈ యొక్క వీడియోలో మనం చర్చించుకుందాం. సో కాబట్టి మంచి ఇన్ఫర్మేషన్ కాబట్టి తప్పనిసరిగా మన వీడియోకి లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం కూడా చేయండి. డిఎస్సి సమాచారం కొరకు అలాగే డిప్యూటీ DEO సమాచారం కొరకు మన Prananya Education Channel మీకు ముందుండగానే ఉంటుంది. సరే, ఇక వార్తల్లోకి వెళ్దాం. చూడండి, ఇక్కడ మనకి వేకెన్సీ లిస్ట్ కనపడతా ఉంది. అతి తక్కువ వేకెన్సీ పోస్టులు అనేవి ఇక్కడ మనం గమనించవచ్చు. సరే, ముందుగా దానికి సంబంధించిన విషయాన్ని అంటే ప్రమోషన్స్ ఇచ్చి ఆ తర్వాత డిఎస్సిలో పోస్టులు ఇవ్వాలనే విషయాన్ని మన గవర్నమెంట్ భావిస్తూ ఉంది. సో ప్రస్తుతం గమనిస్తూ ఉంటే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది, కానీ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇంకా రాలేదండి. సో కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వెలువడాలంటే ముందు వేకెన్సీ లిస్ట్ కావాలి. కాబట్టి ఆల్రెడీ గవర్నమెంట్ మెగా డిఎస్సి పేరుతోటి 16,000 పోస్టులతోటి చిల్లర పోస్టులతోటి ఇస్తూ ఉంది. సో దానికి సంబంధించిన ఒక చిన్న సమాచారాన్ని మనం చెప్పే ప్రయత్నం చేస్తాం. చూడండి, ఎవరైతే ఎస్జిటిస్గా ఆల్రెడీ టీచర్స్గా పనిచేస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఎస్ఏ, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పదోన్నతులకు మోక్షం దొరుకుతా పోతుంది అనే విషయాన్ని కూడా ఉంది, జరుగుతూ ఉంది ప్రస్తుతం వస్తున్న వార్త. తద్వారా అనంతపురం జిల్లాలో డిఎస్సి 2024లో 200 పైగా ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉందనేసి కూడా వార్త రాసుకుంటూ వస్తున్నారు. అంటే దాదాపుగా అనంతపురంలో తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ప్రమోషన్స్ కనుక ఇస్తే ఎస్జిటి పోస్టు 200 పెరిగే అవకాశం ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఏ అంటే school assistant Telugu, Hindi, English పదోన్నతులు అనంతపురం, నెల్లూరు, గుంటూరు, కృష్ణా, ప్రకాశం తదితర జిల్లాల్లో కోర్టులో స్టే కారణంగా పదోన్నతులు నిలిచిపోయాయి. అంటే గతంలో లాస్ట్ 2023 జనవరిలో ప్రమోషన్స్ ఇచ్చారు, కానీ వాటిలో కూడా అప్పుడు మనకి కోర్టు స్టే ఇవ్వటం వల్ల జిల్లాలలో అంటే ఏవైతే నెల్లూరు, గుంటూరు, కృష్ణా, ప్రకాశం, అనంతపురం జిల్లాలో ఉన్నాయో పదోన్నతులు ప్రమోషన్స్ ఇవ్వకుండానే ఇట్లానే జరుగుతూ ఉంది. సో కాబట్టి వాటిని పరిష్కరించాలని అధికారులకు తెలపడం జరిగింది. సో ఈ ఎస్ఏ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలాంటి స్కూల్ అసిస్టెంట్ అన్ని ఆ ప్రమోషన్స్ కనుక విధించి అంటే కోర్టులో కేసులన్నీ పరిష్కరించాలని ఆలోచిస్తూ ఉంది. సో దీని ఆధారంగా ఎస్జిటి పోస్ట్ ఎస్ఏగా పదోన్నతి పొందాలి అంటే మనకు బీఈడీలో సంబంధించిన సబ్జెక్ట్ అంటే గణితం, బిఎస్, బిఎస్ సోషల్ సబ్జెక్టులు సంబంధించిన సబ్జెక్టు డిగ్రీలు చదివి బీఎడ్లో మెథడాలజీ కూడా చదివి ఉండాలి. అదే తెలుగు, హిందీ, ఉర్దూ ఇలాంటి వాటిలో అయితే డిగ్రీలో లిటరేచర్ చేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పదోన్నతులు ఇచ్చి ఆ తర్వాత డిగ్రీ లిటరేచర్ని పూర్తి చేసిన వారు అంటే అందుబాటులో లేకపోతే ఎంఏ లిటరేచర్ అంటే ఎంఏ తెలుగు కానీ ఎంఏ ఇంగ్లీష్ కానీ అలాంటి వారితోటి భర్తీ చేస్తే న్యాయపరమైన సమస్యలు రాకుండా ఉంటాయని అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు. సరే, ఇది జరిగితే గత సంవత్సరం హైకోర్టు స్టే కారణంగా ఎస్ఏ ఇంగ్లీష్ పదోన్నతులు ఎక్కడైతే ఈ అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలో నిలిచిపోయాయో వాళ్ళందరిలో మళ్ళీ జరిగే అవకాశం ఉంది. లేకపోతే కోర్టులో కేసు పరిష్కారం అయితే సుమారు 200 మందికి పైగా ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ పదోన్నతులు లభిస్తాయి. సో ఆ 200కు పైగా ఎస్జిటి ఖాళీలను కూడా డిఎస్సి 2000 ద్వారా భర్తీ చేసే అవకాశం ఉంది. సో ప్రస్తుతం అనంతపురం జిల్లాలో 183 ఎస్జిటి పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఈ ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగ డిఎస్సి అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నారు. సో గతంలో వీళ్ళు అనంతపురంలో పెద్ద ర్యాలీ కూడా చేశారండి. డిఎస్సిలో ఎస్జిటి పోస్టుల సంఖ్య పెంచాలని నిరుద్యోగులు అనంతపురంలో ఆ భారీ ర్యాలీ కూడా చేశారు. పదోన్నతుల ద్వారా ఖాళీ అయిన పోస్టులను డిఎస్సి ద్వారా భర్తీ చేస్తే నిరుద్యోగులను కూడా సంతృప్తి పరిచినట్టు అవుతుందని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. సరే, దానికి సంబంధించిన ఒక చిన్న సమాచారాన్ని కూడా అంటే ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒకసారి చూడండి. రైట్, ఇది మీకు కనపడుతున్నది మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు, అంటే మున్సిపల్ స్కూల్స్లలో ఉన్న వేకెన్సీ లిస్ట్ అండి. ఇది దాదాపు మున్సిపల్ స్కూల్స్లో కనుక వేకెన్సీ లిస్ట్ చూస్తే మొత్తం మీద 1710 పోస్టులు కనపడతా ఉన్నాయి టోటల్గా మనకు రాష్ట్రం మొత్తం మీద. అందులో అతి తక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే ప్రకాశం జిల్లాలో పోస్టులు ఉన్నాయండి. ప్రకాశం జిల్లాలో కేవలం 18 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అన్ని పోస్టులు అంటే స్కూల్ అసిస్టెంట్, తెలుగు, ఇంగ్లీష్, హిందీ, అలాగే maths, PS, BS, social studies, physical education అన్నీ కలిపినా కానీ మొత్తం మీద 18 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఎక్కువగా పోస్టులు కనుక చూస్తూ ఉంటే దాదాపుగా 260 పోస్టులు వెస్ట్ గోదావరి కనపడతా ఉంది. సో ఇప్పుడు ఈ అతి తక్కువ పోస్టులు ఏవైతే ఉన్నాయో 18 పోస్టులు ప్రకాశం జిల్లాలో ఉన్నాయి. ఇంకా దాని తర్వాత పోలిస్తే నెల్లూరు జిల్లాలో కూడా 30 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు కనుక చూస్తే ప్రకాశంలో కేవలం 2 మాత్రమే ఉన్నాయి ప్రకాశం జిల్లాలో. అంటే ఇవి మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు. సో మున్సిపాలిటీకి సంబంధించిన విషయాలు కాబట్టి ఆ మున్సిపల్ స్కూల్ కొంత తక్కువే ఉంటాయి. సో కాకపోతే అనంతపురం జిల్లాలో కనుక చూస్తే 101 ఎస్జిటి పోస్టులు ఉన్నాయనే విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. సో ఈ యొక్క పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయనే విషయాన్ని మనం గమనించవచ్చు. సో వీటికి కనుక పోస్టులు ఇప్పుడు ఏదైతే మున్సిపల్ స్కూల్స్లో ఏదైతే నీడ్ ఉందో వాటిలో కనుక ప్రమోషన్స్ కనుక ఇవ్వగలిగితే ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉందని కూడా గవర్నమెంట్ భావిస్తూ ఉంది. అలాగే జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూల్కి సంబంధించిన కొన్ని విషయాలు పరిశీలిద్దాం చూడండి. ఇది జెడ్పీ లేదా ఎంపీ అంటే జిల్లా పరిషత్, మండల పరిషత్ స్కూల్స్లో ఉన్న వేకెన్సీ లిస్ట్ ఇది. ఇక్కడ వేకెన్సీ లిస్ట్ కనుక గమనిస్తూ ఉంటే ఎక్కువ పోస్టులు ఆల్రెడీ మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటున్నట్టుగా కర్నూలు జిల్లాలో దాదాపు 1731 పోస్టులు ఉన్నాయి. మొత్తం మీద కూడా చూస్తే 2547 పోస్టులు మొత్తం కర్నూలు జిల్లాలోనే ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ అతి తక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే ఎస్జిటికి సంబంధించి ప్రకాశం జిల్లాలో 80 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అట్లా అట్ the same time అదే అనంతపురంలో కూడా ఎస్జిటి పోస్టులు 80 ఉన్నాయి. అలాగే అతి తక్కువగా చూస్తే శ్రీకాకుళం 72, నెల్లూరులో కూడా 72 పోస్టులు ఉన్నాయి. సో వీరు ఏం చేయాలి? తక్కువ పోస్టులు ఉన్న టైంలో ఏం చేసినప్పుడు అనంతపురంలో ఏమైతే పెద్ద ర్యాలీ చేశారో, భారీ ర్యాలీ చేశారో, ఆ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లారో, సో ఇప్పుడు అలా తీసుకెళ్ళటం ద్వారా గవర్నమెంట్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా భావిస్తూ ఉందో, మెగా డిఎస్సి వేయించాలి, అదే నిరుద్యోగులు సాటిస్ఫై చేయాలని భావిస్తూ ఉందో, ఆ యొక్క సమస్యను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి. అందుకే విద్యార్థి సంఘాలు కానీ, లేకపోతే ఉపాధ్యాయ సంఘాలు కానీ, అలా నిరుద్యోగ సంఘాలు కానీ వీరు ఒక ర్యాలీ చేయడం, ఒక ధర్నా చేయడం, గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, విద్యాశాఖ మంత్రి దృష్టికి కనుక తీసుకెళ్తే వారు న్యాయం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా భారీ ర్యాలీలు చేయడం వల్ల, ధర్నాలు చేయడం వల్ల కొంచెం వరకు వాళ్ళ దృష్టికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒక మంచి అవుట్పుట్ అనేది రాబోతా ఉంది. సో ఆ ముందు ప్రమోషన్లు వస్తాయి. ఆ ప్రమోషన్లు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉంది. అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి యాక్చువల్గా 70% మనకి ప్రమోషన్లు ఇస్తూ ఉంటారు, 30% డిఎస్సిలో వస్తారు. సో ప్రమోషన్లు ఇవ్వటం ద్వారా ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏం తగ్గిపోవు. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్లో ముందుగానే మనకు ముందుగానే తెలిసిపోయింది కాబట్టి ఆ ప్రమోషన్లు ముందు వాళ్ళకు ఒక పర్సెంటేజ్ ఉంది, ఆ ప్రమోషన్ ఛానల్లో ఆ పర్సెంటేజ్ ప్రకారం ప్రమోషన్ ఇస్తారు, మిగతావి మాత్రం డిఎస్సికి ఇస్తారు. సో కాబట్టి ఆ ప్రమోషన్లు ఇవ్వాల్సిన స్థానాలు ప్రమోషన్లకే ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రమోషన్ ఇవ్వడం వల్ల స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఏం తగ్గిపోవు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి, అలాగే ఎస్జిటి పోస్టులు ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని మనం ఏ విధంగా ముందుకెళ్తే ప్రమోషన్ పోస్టులు పెరిగే అవకాశం ఉంటుందో ఆ విధంగా మనం ముందుకెళ్దాం. అలాగే డిఎస్సి తప్పనిసరిగా పడబోతుందనే విషయాన్ని కూడా మనం తెలిసిపోయింది. సో డిఎస్సి తప్పనిసరిగా పడుతుంది కాబట్టి గతంలో మనకి ఒక చిన్న న్యూస్ వస్తూ ఉంది, మన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేశాం. మ్యాక్సిమం ఆ డిఎస్సి జనవరి ఫిబ్రవరిలో జరుగుతుంది, ఫిబ్రవరిలో జరుగుతుంది అనేసి ఒక అవుట్పుట్, అది ఒక షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. అది ఎంత మాత్రము నిజమైతే మనకు తెలియదు, కానీ ఒక షెడ్యూల్ అయితే బయటకు వచ్చింది. సో ఏది ఏమైనా మనకి అక్టోబర్ 3 ఉంది TET ఎగ్జామ్ అక్టోబర్ 3లో జరుగుతూ ఉంది. తర్వాత మనకి డిసెంబర్ తర్వాత నోటిఫికేషన్ రాబోతాం. సో కాబట్టి గవర్నమెంట్ కూడా 90 రోజులు టైం ఇస్తా ఉందని చెప్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మనకు డిఎస్సి పడే అవకాశం లేదు అని అవ్వచ్చు. అంటే అక్టోబర్ తర్వాత 90 రోజులు అంటే నవంబర్, డిసెంబర్, జనవరి. సో కాబట్టి 2025 సంవత్సరం డిఎస్సి రాబోతా ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఈ విషయాన్ని మనం పరిగణించి మంచి టైం ఇది, ఒక మంచి అకాడమిక్ ఇయర్లో దాదాపు ప్రైవేట్ స్కూల్స్కి ఎవరైనా వెళ్తా ఉంటే వాళ్ళు సెలవు పెట్టుకున్నారు, కొంతమంది కోచింగ్స్కి వెళ్ళారు. సో కాబట్టి మంచి టైంని మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రతి line to line academic text బుక్స్లో ఉన్న, మన ఎస్సీఈఆర్టీ బుక్స్లో ఉన్న ప్రతి లైన్.
మిత్రులారా, ఎస్జిటి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారో వారందరికీ ఒక మంచి సువర్ణ అవకాశం ఇది. మనం మెగా డిఎస్సికి సంబంధించిన ఎస్జిటి మెంటార్షిప్ని ప్రారంభించడం జరిగింది. మొత్తం 100 రోజుల ప్రణాళికతోటి సిలబస్ మొత్తాన్ని ఒడిసి పట్టుకునే విధంగా మనం రూపొందించి ఎగ్జామ్స్ నిర్వహిస్తా ఉన్నాం. దాదాపు 3 వీక్స్ 4 వీక్స్ అయినాయి. సో ఎవరైనా ఇంకా చేరాలనుకుంటే ఈ యొక్క మెంటార్షిప్ ప్రోగ్రామ్ నందు చేరండి. తప్పనిసరిగా మీకు విజేతలు అవ్వటానికి మంచి నాణ్యమైన ప్రశ్నలతోటి మీ ముందుకు వస్తూ ఉన్నాం. సో కాబట్టి ఆల్రెడీ గతంలో జరిగిన ప్రశ్న పత్రాలు కూడా ఓపెన్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎగ్జామ్ సిరీస్లో చేరి ప్రతిరోజు ఎగ్జామ్స్ రాసుకుంటూ మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటూ మన ర్యాంకింగ్ ఏ విధంగా ఉందో కూడా తెలియజేసుకుంటూ విజయానికి బాటలు వేసుకోండి. తప్పనిసరిగా విజయం మందే, టీచర్ జాబ్ మందే, తప్పనిసరిగా విజయం సాధిద్దాం. Thank you for watching.